మార్కాపురం నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా ప్రజల ఆకాంక్షల మేరకు అభివృద్ధి చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి అన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో భారీ మెజార్టీతో టీడీపీ ఎమ్మెల్యేగా కందుల నారాయణ రెడ్డి గెలిచిన సందర్భంగా మార్కాపురం పట్టణం, మార్కాపురం మండలం, తర్లుపాడు మండలం టీడీపీ నాయకులు, కార్యకర్తలతో విజయోత్సవ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా కందుల రామిరెడ్డి మాట్లాడుతూ విజయం కోసం కష్టపడ్డ కూటమి కార్యకర్తలకు అన్ని వేళలా అందుబాటులో ఉంటూ నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కందుల నారాయణ రెడ్డి కృషి చేస్తారని, మార్కాపురం నియోజకవర్గ అభివృద్ధి కందుల కుటుంబ ధ్యేయమని, మార్కాపురం నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష అయిన మార్కాపురం జిల్లా వెలుగొండ జలాల సాధనకు కందుల నారాయణ రెడ్డి కూటమి నాయకులతో కలిసి చేసి సాధించి తీరుతారని, ప్రజల ఆశీర్వాద ఫలమే ఆయన విజయమని అన్నారు.
ప్రతి కార్యకర్తది ఈరోజు అన్నని అందరి సమిష్టి కృషితోటి ఎమ్మెల్యేగా మన తరఫున అసెంబ్లీకి పంపుతున్నామంటే మన వాణి, మన ప్రాంత కష్ట సుఖాలు, ప్రజలందరూ ఎన్ని ఇబ్బందులు పడుతుంది అనేది తన గళం ద్వారా మన ప్రతినిధిగా అసెంబ్లీకి వెళ్తా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో మొన్న ఏదైతే ఆయన ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చేదానికి అహర్నిశలు కృషి చేస్తారని అందరం ఆశిస్తా ఉన్నాం. రేరాపూర్ జిల్లా సాధన ఎంత కష్టపడి మనోళ్ళందరూ ఐకమత్యంగా ఉద్యమం చేశారు అఖిలపక్ష పార్టీ తరఫున, దాన్ని సాధించేదానికి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మనకు తన పుట్టినరోజు బహుమతిగా మనకు అనౌన్స్ చేసి ఉన్నారు. కాబట్టి సాధ్యమైనంత త్వరగా మన జిల్లా ఏర్పడతా ఉంది. ఖచ్చితంగా వెలుగొండ ప్రాజెక్టును రెండు సంవత్సరాల్లో పూర్తి చేసేదానికి శాయశక్తుల నిధులు మంజూరు చేయించే విషయంలో కానీ, ఖచ్చితంగా వెలుగొండ ప్రాజెక్టు నీళ్లు పారించేదానికి ఈ గెలుపును వెలుగొండ నీళ్ల సాధన కోసం ఇరవై లక్షల మంది తాగునీటి కోసం కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే పొదిలి మండలానికి కూడా ఖచ్చితంగా సాగర్ మన వెలుగొండ ప్రాజెక్టు ఆయకట్టు పరిధిలోకి తీసుకొచ్చేదానికి కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేస్తున్నారు. అది కూడా పూర్తి చేస్తే తరతరాలుగా మనము ఎంతో అన్యాయం జరుగుతా ఉంది మన పశ్చిమ ప్రకాశానికి. ఆ అన్యాయం నుంచి మన భవిష్యత్తులో మన పిల్లల భావితర భావితరాలకి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఈ పై మూడు పనులు పూర్తి చేసి అందరి మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా తన ముద్ర వేసుకుంటారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇది అందరి విజయం. ఈ విజయంలో పాల్పంచుకున్నటువంటి యావన్ మంది తెలుగుదేశం పార్టీ సైనికులు, జనసేన కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తి, ఇదే రాబోయే రోజుల్లో జరిగే స్థానిక సంస్థల్లో కూడా మీ అందరి చేయూత ఉండాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అనంతరం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడారు. నాపై ఎంతో నమ్మకంతో ఈ విజయాన్ని అందించిన నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేశారు. అన్ని విధాలుగా నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లడం జరుగుతుందని, భారీ మెజార్టీతో నన్ను గెలిపించిన ప్రజలందరికీ నా శిరస్సు వంచి కృతజ్ఞత తెలియజేస్తున్నామన్నారు. కూటమి సభ్యులందరం ఎంతో సమన్వయంతో ముందుకు వెళ్లి అత్యధిక స్థానాలతో గెలుపొందడం జరిగిందని అన్నారు. పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి నాయకుడు కార్యకర్తలకు అండగా ఉంటారన్నారు. సంక్షేమంతో పాటు మార్కాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామని అన్నారు. నియోజకవర్గంలోని ప్రతి గ్రామంని పట్టణాల్లో ఉన్న విధంగా సైడ్ కాల్వలు, సీసీ రోడ్లు, విద్యుత్ దీపాలతో సుందరంగా తీర్చిదిద్దుతామని, నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తామని, ప్రతి ఒక్క నాయకులు కార్యకర్తలు సమన్వయం పాటిస్తూ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రజాసేవ చేసేందుకే ఆ భగవంతుని తనకు పునర్జన్మను అందించారని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ వక్కలగడ్డ మల్లికార్జున, పట్టణ అధ్యక్షుడు డాక్టర్ మౌలాలి, తాళ్లపల్లి సత్యనారాయణ, దూదక్ల మస్తానయ్య, మండల పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, బూత్ కన్వీనర్లు, పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మార్కాపురం నియోజకవర్గంలో మార్కాపురం పట్టణము, తర్లుబాడు, మార్కాపురం మండలం యొక్క కార్యకర్తల విస్తృతస్థాయి సమావేశం నిర్వర్తించుకున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, అలాగే బీజేపీ నాయకులు మంత్రులుగా, మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ మంత్రులుగా ప్రమాణ స్వీకారాలు చేసుకొని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోయేదానికి వారు తొలిమెట్టు వేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేమందరం తీర్మానంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ వెనుకబడ్డ మార్కాపురాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోయేదానికి శాసనసభ్యుడిగా నన్ను గెలిపించిన మా నియోజకవర్గ ప్రజలందరికీ ఆశలకు అనుగుణంగా పనిచేసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతానని చెప్పి మా నాయకులకు అందరికీ, కార్యకర్తలకు అందరికీ కూడా మాట ఇచ్చా. ఆ మాటకు అనుగుణంగా భవిష్యత్తులో పనిచేయబోతా ఉన్నామని కూడా అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అయితే ముఖ్యంగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, తెలుగుదేశం పార్టీ వల్ల తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు గతంలో నష్టపోయినటువంటి సంఘటనలు అనేకంగా ఉన్నాయి. ఈరోజు వైసీపీ వాళ్ళు కావాలని మేమేదో దాడులు చేస్తున్నాం, అవి చేస్తున్నాం, ఇవి చేస్తున్నాం అని చెప్పి మా మీద లేనిపోని నిందలు చేయాలని చెప్పి చూస్తూ మళ్ళా ఓదార్పు యాత్రలు చేయాలని చెప్పి ఏదో ఊహలు ఊహల్లో పోతా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎక్కడా దాడులు జరగటం లేదు, ఎక్కడ ధ్వంసాలు జరగటం లేదు. కేవలం మీరు చిత్రీకరించుకుంటున్నారు. ఆ చిత్రీకరణలు ఆపడం మానుకోండి. ఇకనైనా కూడా మానుకొని ఈ ప్రతిపక్షంలో ఉండి ప్రజలకు ఏం చేస్తే బాగుంటుంది, అంటే ప్రజలకు ఏ ఎలా జరిగితే మంచి జరుగుతుంది అనే దాంట్లో మీరు ఒక సలహాలు సూచనలు ఇచ్చి మీరు ముఖ్యమైనటువంటి భూమిక పోషించమని మేము వారిని కోరుతా ఉన్నాం. అయితే మా కార్యకర్తలు నాయకులు మాత్రం చాలా కసిగా ఉన్నారు. అయ్యో మాకు ఇంత అన్యాయం చేశారు, ఇన్ని రకాలుగా మా మా పొట్టగొట్టారు, మా ఆస్తులు కాజేశారు, మా ఇది చేశారని. అయితే మేమందరికీ సంయమనం పాటించమని చెప్పి మేము మా వర్గాలందరినీ కూడా కోరాం. వారిని అందరినీ అన్ని రకాలుగా సంయమనం పాటించే విధంగా చేసుకుంటూ ఈ మెట్ ఈ ముందుకు సాగేటువంటి ఈ ప్రయాణంలో అందరినీ భాగస్వాములు కమ్మని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మేము తీసుకోవడం జరిగింది. అందరూ కూడా సంతోషంగా పాల్గొన్నారు, సంతోషంగా అందరూ ఒప్పుకున్నారు. తప్పకుండా భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి ఓటమి అనేది లేకుండా చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మనసులలో వారి యొక్క మంచితనాన్ని బయట పెట్టారు. అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తా.